ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం గుడిపూడి గ్రామం నుంచి బ్రదర్ రాజు గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి భీమవరం రెచ్చివాటం కలిగినటువంటి రెండు పట్టా పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో ఈ రెండు పట్టా పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే, ముందుగా వీటి యొక్క రంగులు వచ్చేసరికి రెండు కూడా కాకినేములు పుంజులు అనమాట. దీని యొక్క ఎత్తులు వచ్చేసరికి, వీటి యొక్క ఎత్తులు వచ్చేసరికి సుమారుగా 23 వరకు వీటి యొక్క ఎత్తులు అనేవి ఉంటాయని చెప్తున్నారు. బరువులు వచ్చేసరికి ఒక్కొక్కటి 4 కేజీల బరువు కలిగినట్టుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే వీటి యొక్క వయసులు వచ్చేసరికి 13 నెలల వయసు కలిగినటువంటి కోడిపుంజులుగా చెప్తున్నారండి. 13 మంత్స్ అని చెప్తున్నారు. 13 నెలల వయసు కలిగినటువంటి కోడిపుంజులుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఇవి రెండు కూడా భీమవరం రిచ్వాటానికి సంబంధించినటువంటి కోడిపుంజులుగా చెప్పడం జరిగిందండి. సో ఇక వీటి యొక్క ధరలు వచ్చేసరికి, కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసరికి 11,500 రూపాయలు చెప్తున్నారండి. 11,500 రూపీస్ చెప్తున్నారు. ఈచ్ వన్ వచ్చేసరికి ఒక్కొక్కటి 11,500 రూపాయలు చెప్తున్నారు. సో మీరు రెండు కావాలనుకుంటే 23,000 రూపాయలు కాస్ట్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ఫిక్స్డ్ కాస్ట్లు కాదనమాట, ఫిక్స్డ్ ధరలు అయితే కాదండి, డిస్కౌంట్ అనేది ఇస్తానని చెప్తున్నారు. సో దయచేసి ఈ రెండు పుంజులు ఎవరికైనా నచ్చినా, కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నంబర్ అయితే టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి నచ్చిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం గుడిపూడి గ్రామం అనమాట. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి రాజు గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకైతే ఇస్తానని చెప్తున్నారండి. సో దయచేసి ఈ రెండు పట్టాలు ఎవరికైనా నచ్చినా, కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నంబర్ అయితే టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. అలాగే ఇక నుంచి ప్రతిరోజు కూడా సేల్స్ వీడియోస్ అనేవి రెగ్యులర్గా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో ఎవరైనా మీకు సేల్ పర్పస్కి ఎవరైనా ఉంటే, మన ఛానల్ ద్వారాగా సేల్ చేయాలనుకుంటే నా నెంబర్ని అయితే నేను ముందుగానే స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది. సో ఆ నెంబర్కి అయితే మీరు ఫొటోస్ నీట్గా తీసి, వీడియోస్ నీట్గా తీసి నాకు పంపించినట్లయితే మీ వీడియోలు కూడా మన ఛానల్ ద్వారాగా సేల్ చేయడం జరుగుతుంది. Thank you.